అందరికీ నమస్తే అండి. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు వీడియోలో విజయవాడ వైజాగ్ మెట్రో రైలుకి అనేది రేపు ఈ వారంలో బీజం అనేది పడబోతుందండి. ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టు నిర్మాణం కోసం ప్రభుత్వం రేపు టెండర్లు అనేది ఆహ్వానించనుంది. 21,616 కోట్లతో రెండు ప్రాజెక్టులను టెండర్లు కోరుతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో 50-50 నిష్పత్తిలో ఈ ప్రాజెక్టులనే నిర్మాణం అనేది కానున్నాయి. 11,498 కోట్లతో వైజాగ్, 10,118 కోట్లతో విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టులు నిర్మించనుంది. ఇది శుభ పరిణామం అండి. ఎందుకంటే విజయవాడ విశాఖపట్నం అనేది ప్రయాణం చేసేవాడు ప్రయాణికులు అధికంగానే ఉంటారు. ఈ రైలు అనేది వీలైనంత త్వరగా పూర్తయి మనకు అందుబాటులో రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.